Y S M news కి స్వాగతం. కాకినాడ జిల్లా పిఠాపురం పిఠాపురం నియోజకవర్గం పరిధిలోని ప్రజా సమస్యల పరిష్కారానికి జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో ప్రజా ఫిర్యాదుల పరిష్కార వ్యవస్థ కార్యక్రమం సోమవారం స్థానిక రథాలపేట అంబేద్కర్ కమ్యూనిటీ హాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా స్థాయి అధికారులు, మండల స్థాయి అధికారులు పాల్గొని ప్రజా సమస్యలు ఆర్జీల ద్వారా సేకరించడం జరిగింది. అయితే ఈ కార్యక్రమంలోని కాలక్షేపానికి వెళ్లే నాయకుల పక్కన కూర్చోబెట్టుకుని ప్రజా సమస్యల మీద వెళ్లిన సిపిఐ ఇతర నాయకులను చిన్నచూపుగా ఇచ్చినటువంటి ఆర్జీలను తాలూకా తాలూకా వివరణ సరిగ్గా వినకుండా పంపించేయడం జరిగింది. దీంతో బాధాకరమని సిపిఐ నాయకులు సాకా రామకృష్ణ కార్యక్రమం అనంతరం మీడియాలో ఆవేదన వ్యక్తం చేశారు. తాను ప్రభుత్వ భూములు పరిరక్షించి పేదలకు పంచాలని జగ్గయ్య చెరువు రెండు వందల యాభై ఏడు సర్వే నంబర్ భూమిని మున్సిపల్ కార్మికులకు కాలనీగాను, గత ప్రభుత్వంలో ఇండ్ల స్థలం లబ్ధి పొందిన వారికి చిత్రాడ ఈబీసీ కాలనీ పాలకులకు పట్టాలు ఇప్పించాలని విలేకరులకు ఇండ్ల స్థలాల విషయంలో వివరిస్తూ ఉండగానే వినకుండానే పంపించేయటం దారుణమని, తాను ఏళ్ల తరబడి ప్రజా సమస్యల మీదే పోరాటం చేస్తున్నానని, అలాంటి వ్యక్తి సమస్యలను కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లినా వినకపోతే ఇలాంటి కార్యక్రమాలు ఇంకెందుకు పెట్ట పెట్టినట్టని ఆయన మండిపడ్డారు. గతంలో రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఇలాగే అధికారంలోకి వచ్చిన వైసీపీ సెప్టెంబర్ ఐదవ తేదీన స్పందన ఏర్పాటు చేసి ప్రజల వద్ద అర్జీలు సేకరించి ఒక సమస్య కూడా పరిష్కారం చూపలేదని, ఈ కూటమి అధికారంలోకి చేపట్టిన ప్రజా ఫిర్యాదుల పరిష్కారం వ్యవస్థ కార్యక్రమం ద్వారా ఇంచుమించుగా ఆరు వందల పైగా అర్జీలు సేకరించి ఉన్నారని, వాటిని సత్వర పరిష్కారం చూపాలని ఆయన డిమాండ్ చేశారు. అగ్రహారంలో ఏడు సున్నా ఏడు నాలుగు బై ఒకటి సర్వే నంబర్ భూమిలో నాలుగు ఎకరాలకు పైగా భూమిలో ముప్పై సెంట్లు కబ్జాకి గురైందని, అధికారులు పట్టించుకోవటం లేదని, ఇలాంటివన్నీ కూడా ఈ ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక ద్వారా పరిష్కారం చూపాలని ఆయన అధికారులను కోరారు.
ఈరోజు పిఠాపురంలో ప్రజా ఫిర్యాదులు పరిష్కార వేదికని జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం సిపిఐ పార్టీగా అభినందిస్తున్నాం. అయితే గతంలో కూడా వైసీపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత సెప్టెంబర్ నెల ఐదో తారీఖున ఇలాంటి స్పందన కార్యక్రమాన్ని పెట్టి ఆ అందులో ఈ వచ్చిన ఫిర్యాదు ఒక్క ఫిర్యాదు కూడా ఆ పరిష్కారం అవ్వలేదు. మరలా ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో అది అధికారంలోకి వచ్చిన తర్వాత పేరు మార్చి ఇలాగా ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. చాలామంది సమస్యల మీద వచ్చి చెప్పుకోవడం జరిగింది. అయితే అధికారులు పూర్తి స్థాయిలో సమస్యలు ఏమీ వినకుండా ఏదో రాసి పంపించేయడమే తప్ప ఆ పూర్తి స్థాయిలో విన్న వినే విన్న సందర్భం లేవు. ఇలాంటిది ఏదైనా ఉంటే పేదవాళ్ళకైనా ఏదైనా సమస్య మీద వచ్చినప్పుడు పూర్తి స్థాయిలో వినాలి, దాని పరిష్కారం దిశగా ఆలోచించాలి. కానీ ఏదో కార్యక్రమం పెట్టేశాము, అర్జీలు సేకరించాము, పంపించేసాం అన్న రీతిగా మాత్రం ఉండకూడదు. ఇలాంటి కార్యక్రమాలు పెడితే పూర్తిగా ప్రజలకు న్యాయం జరిగేలాగా చేయాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఇవాళ ప్రభుత్వ భూమి పరిరక్షించాలని గత ఎన్నికల ముందు మేము ఆమరణ నిరాహార దీక్ష జరిగింది, మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీలో భాగంగానే ఇవాళ కలెక్టర్ గారిని కలిసి ఈ విషయం మీద మాట్లాడడం జరిగింది. అయితే ఇది పూర్తి స్థాయిలో అది వినకుండా ఆ కలెక్టర్ గారు ఆర్డీఓ గారికి సబ్మిట్ చేయడం జరిగింది. అది ఆ సమస్య మాత్రం ఒక కొలిక్కి రావట్లేదు. అందుకని మేము ఏదైతే మున్సిపల్ రంగంలో పనిచేసే కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కాలనీ ఏర్పాటు చేయాలి. జగనన్న కాలనీలో గత ప్రభుత్వంలో జగనన్న కాలనీలో ఎవరైతే లబ్ధిదారులు ఇళ్ల స్థలం కోల్పోయారో వాళ్ళకి ఇళ్ల స్థలం మంజూరు చేయాలి. ఇంకా ఈ ఆర్టీసీ బస్సు ఏదైతే ఉందో ఆ ఉప్పాడ బస్ స్టాండ్ వరకునే వస్తుంది, దాన్ని కొత్త బస్ స్టాండ్ వరకు వెళ్ళాలని ఆజ్ఞ ఆదేశాలు జారీ చేయాలి. ఇంకా రైతు బజార్ సమస్య ఉంది. ఇవాళ కూరగాయల ధరలు, నిత్యావసర ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. అక్కడ రైతు బజార్ ఒకటి ఏర్పాటు చేయాలి. ముప్పై ఆరు లక్షలతో నిర్మించిన రైతు బజార్ ఇవాళ నిరుపయోగంగా వదిలేశారు. అందుకని రైతు బజార్ ఉపయోగించి ప్రారంభించి సామాన్య ప్రజలకి ధరలు ఉపశమనం కలిగించాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసినప్పుడు ప్రతిష్టాత్మకంగా ఏ సమస్య అయినా ఎన్ని అర్జీలు ఇచ్చారో ఆ సమస్యలని ప పరిష్కారం చేయాలని మేము సిపిఐ తరఫున కోరుతా ఉన్నాం.